నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం.
The news sponsor by Vyra family restaurant, national highway, Tetagunta. నోరూరించే వంటకాలు, అసలైన మసాలా దమ్ముతో అదిరిపోయే నాన్ వెజ్ రుచులు మీకోసం. విచ్చేయండి Vyra family restaurant, national highway, Tetagunta, Tuni మండలం, కాకినాడ జిల్లా.
పెందుర్తి నియోజకవర్గంలో ఉన్న ప్రధాన రోడ్డు పనులను పెందుర్తి నియోజకవర్గ శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు పరిశీలించారు. సబ్బవరం మండలంలోని అసకపల్లి నుంచి లంకలపాలెం రోడ్డు నిర్మాణ పనులను ఆర్అండ్బి అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గంలోని అన్ని పరిశ్రమలను కలుపుతూ ఉన్న అసకపల్లి లంకెలపాలెం ప్రధానమైన ఆర్అండ్బి రోడ్డు శిథిలమై గుంతలమయమవడంతో ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ B Chinnikrishna, R and B deputy executive engineer Prabhu, assistant executive engineer Balaraju, కూటమి నాయకులు ఇందల రమణ గారు, బలిరెడ్డి అప్పారావు, మిడతాన మహాలక్ష్మి నాయుడు, సాలాపు వెంకటేశ్వరరావు, మండల జనసేన పార్టీ అధ్యక్షులు కర్రి కనకరాజు, గవర అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు దీర్ఘకాలికంగా ఉన్న సమస్య సబ్బవరం జంక్షన్లో హెడ్ క్వార్టర్లో ఎప్పుడు చిన్న వర్షం వచ్చినా రోడ్డు మీద నీరు పారటం, అది రోజుల తరబడి ఉండి రకరకాల కంపు కొడుతూ వ్యాధులు రావటం అనేది పరిపాటిగా మారింది. మరి ఈ సంవత్సరన్నర కాలంలో స్థానికులందరూ కూడా చెప్తా ఉన్నా, నేను కూడా వాళ్ళని రిక్వెస్ట్ చేశాను. మరి ప్రభుత్వ పరంగానే చేయగలగానే డ్రైన్ మీదకు వచ్చి రోడ్డు మీదకు ఆక్రమణలన్నీ మీరు తొలగించాలి అంటే మరి మొహమాటం అవ్వచ్చు, వాళ్ళ పరపతి చాలకపోవచ్చు, ఆ కార్యక్రమం జరగలేదు. ఈ రోజున మా పోలీసు, రెవెన్యూ, ఆర్అండ్బి మూడు డిపార్ట్మెంట్లతో పరిశీలించాం, వాళ్ళందరికీ ఆదేశాలు ఇచ్చాం. ఎవరైతే డ్రైన్ మేము చేయాలనుకుంటామో ఎంత ఖరీదైనా కూడా ఎస్టిమేషన్ రెడీ చేయమని చెప్పి ఆర్ఎండ్బికి చెప్పాం. అడ్డొచ్చిన రోడ్డు మీదకి వచ్చిన షాపులను తొలగించే బాధ్యత పోలీసు, రెవెన్యూ తీసుకోమని చెప్పాం. వారం రోజుల్లో ఈ కార్యక్రమం వాళ్ళు చేయమని ఆదేశాలు ఇచ్చాం. నేను రేపటి నుంచి అసెంబ్లీ ఉంటుంది కాబట్టి నాలుగు రోజుల్లో వీళ్ళు ఎస్టిమేషన్ పంపిస్తే నా పరపతి అంతా వాడి ముఖ్యమంత్రి గారితో, ఆర్అండ్బి మంత్రితో మాట్లాడి శాంక్షన్ తీసుకొచ్చే బాధ్యత నాది అని కూడా చెప్పడం జరిగింది. ఇది దీర్ఘకాలికంగా ఉన్న సమస్య. కొన్ని సందర్భాల్లో వర్షాలు పడిన తర్వాత ఈ రోడ్డు రావాలంటే నాకు కూడా ఇబ్బంది అనిపిస్తూ ఉంది. ప్రజలేమో నాయకులు పట్టించుకోలేదనుకుంటారు. మరి ప్రజలు షాపులు వాళ్ళు సహకరించాలి, స్థానికులు సహకరించకపోతే నాయకులు చేసేది ఏముంటుందో ఒకసారి ఆలోచన చేయమని చెప్పి కోరుతా ఉన్నా. ఇంతవరకు మీకు చాలా టైం ఇచ్చాం, ఇంకా కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. ఎవరు ఏమనుకున్నా ఆక్రమణ అంతా కూడా కొట్టివేయటం జరుగుద్ది. స్వచ్ఛందంగా మీరు తీసుకుని వెనక జరిగితే ఆ స్ట్రెచ్చర్ మీకు మిగులుతుంది. ప్రభుత్వం కొట్టివేత మొదలెడితే అది మిషన్ ఆగదు. దయచేసి స్థానికులకి మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నా, మాకు సహకరించండి, మీ ప్రాంత అభివృద్ధికి మీరు కూడా తోడ్పాటునివ్వండి అని చెప్పి కోరుతాం.
Sir, what about
కూడా ఇప్పుడు వెళ్తా ఉన్నామండి. నిన్న కూడా అసెంబ్లీ నుంచి బై రోడ్డు వచ్చినప్పుడు చూసుకొచ్చాను. ఇప్పుడు అధికారులను కూడా రమ్మన్నాను. ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అయింది. రెండు కోట్లు ప్యాచ్ వర్క్ ఇచ్చాం. ఇంకా నాకు అయితే సాటిస్ఫాక్షన్ రాలేదు, ఇంకా ట్వంటీ థర్టీ పర్సెంట్ బాగోలేదు. ఇప్పుడు అవి కూడా ఈ వర్క్లో కంప్లీట్ చేస్తారా లేకపోతే అడిషనల్గా ఎస్టిమేషన్ ఇస్తారా, దాన్ని కూడా పూర్తి చేసే బాధ్యత నాది. దానికోసం విజిట్ పెట్టుకున్నారు కూడా. రేపు నుంచి అసెంబ్లీ ఉంది కాబట్టి ప్రజలకు అవసరమైన పినగాడి వేపకుంట రోడ్డు కానీ, సబ్బవరం హెడ్ క్వార్టర్ కానీ, అసకపల్లి రోడ్డు కానీ, అలాగే ఏదైతే మన Pinagadi నుంచి
Mogalapuram Mogalapuram.
గుల్లి గుల్లి గుల్లిపిల్లి.
మొగలపురం గుల్లేపల్లి రోడ్డు కానీ, ఇవన్నీ ప్రయారిటీలో తీసుకున్నాం. అన్నీ కూడా త్వరితగతిన ఈ నెలలో అన్నీ కూడా కంప్లీట్ చేసుకుని వచ్చే బాధ్యత నాదని కూడా మీకు మాటిస్తాను.